మల్లెలవాన మల్లెలవాన నాలోన మనసంతా కార్లతోనే నిండిపోయింది. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఇదానా భోజనాలు అయినా మనం కూడా చేసినాం. బట్ వీడియోలకైతే వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ అంటే రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర నుండి అన్న మనకు Volkswagen Vento one point six Highline diesel version top end model ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking, A C chill, total company paint, hundred percent non accident car. One lakh thirty seven thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్న. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం టోటల్ పర్ఫెక్ట్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న two lakh ten thousand mention చేసిరు. మనం ఒకటే చెప్పినాం, one lakh eighty seven thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఎనభై ఏడు వేల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. కార్ అయితే total company paint, only front bumper ఒకటే స్క్రాచెస్ వల్ల పెయింట్ టచ్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred percent non accident car. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, top end model, alloy wheels ఉన్నాయి. వాటి పోతే లోపల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది ఒక లక్ష ఎనభై ఏడు వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? మీకోసం అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, బట్ పోతే ఇంకా వీడియో కూడా పెట్టిండి అన్న, వీడియో కూడా వీడియోతో వాయిస్ ఓవర్ ఇస్తా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ ఆఫ్టర్నూన్. రైట్ అన్న.
Volkswagen Vento one point six Highline diesel version top end model. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ ఆ, హైదరాబాద్ మన అబ్దుల్లాపురం మెట్ రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర నుండి పెట్టారు. డైరెక్ట్ ఓనర్ కార్ అన్న ఇది. ఓకేనా? Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, hundred percent non accident car. Front bumper ఒకటే స్క్రాచెస్ వల్ల పెయింట్ అయింది. బట్ పోతే టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వాల్యూ ఉంది. డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Volkswagen Vento top end model, two air bags ఉన్నాయి. ఆ, ఓకేనా? కార్ అయితే ఇది ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న.
దీని ప్రైస్ అన్న మనతోనైతే actually two lakh ten mention చేసిరు. మనమైతే one lakh eighty seven thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. బ్యాక్ స్పీకర్ సిస్టమ్ కానివ్వండి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ మొత్తం ఎక్సలెంట్ ఉందంటున్నారు. టాప్ ఎండ్ మోడల్ అన్న, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఓకేనా? Central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Volkswagen Vento Highline top end model diesel version, second owner car. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే టూ ల్యాక్ టెన్ అన్నారు, మనమైతే వన్ ల్యాక్ ఎయిటీ సెవెన్, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. One lakh thirty seven thousand తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి.
అన్న AC.
ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఏసీ కూడా ఫుల్ చిల్డ్ ఉంది, చూడొచ్చు. కార్ అయితే ఇది హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉందన్న కార్ అయితే. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న, good afternoon, good afternoon, good afternoon.